నూతనంగా బాధ్యతలు చేపట్టిన దెందులూరు తహసీల్దార్ బి సుమతి ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా దెందులూరు తహసీల్దార్ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యానికి హాని కలిగించే చేపల చెరువులలో కోడి వ్యర్థాలను వినియోగిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని దెందులూరు తహసీల్దార్ బి సుమతి అన్నారు. జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు కోడి వ్యర్థాలు వినియోగిస్తున్న గ్రామాలలో ప్రత్యేకమైన డ్రైవ్ నిర్వహించడం జరిగిందని, అటువంటి చేపల చెరువులను గుర్తించి వారికి హెచ్చరిక జారీ చేసినట్లు ఆమె వెల్లడించారు.
రెడీ మేడం గారు.
అందరికీ నమస్కారం అండి. నేను దెందులూరు మండలానికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓని. నా పేరు బి సుమతి. ముందుగా దెందులూరు మండల ప్రజలందరికీ మన ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. మేము ఈ మండలానికి కొత్తగా వచ్చాను. మీరు ఏదైనా భూములకి రెవెన్యూకి సంబంధించిన సమస్యలు కానీ ఇతర సమస్యలు ఏమైనా ఉన్నా సరే మీరు మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే వెంటనే ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి నా వంతు కృషి చేస్తాను. అలాగే పబ్లిక్ అందరికి కూడా ఆఫీస్లో ఎప్పుడూ అందుబాటులో ఉండి మీకు ఎలాంటి సర్టిఫికెట్స్ కావాలన్నా ఏవైనా సరే వెంటనే మీకు ఇష్యూ చేయటానికి కూడా నేను ముందుండి కృషి చేస్తాను. అలాగే మండలంలో ఎలాంటి సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకొచ్చినట్లయితే నా సాయశక్తిలో అవి సాల్వ్ చేయడానికి చూస్తాను. ఇంకా అవసరమైతే నా పై అధికారులతోటిను ఇంకా మన ఎమ్మెల్యే గారితో ఇతర ప్రజాప్రతినిధులతో కూడా మాట్లాడి ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను. అలాగే మన మండలంలో ఈ కోడి వ్యర్థాలు తీసుకెళ్ళి ఫిష్ ట్యాంక్స్లో వేస్తున్నారని నా దృష్టికి వచ్చింది. అలాగే మనకి డిస్టిక్ కలెక్టర్ గారి దగ్గర నుంచి కూడా అలాంటి కార్యక్రమాలు జరగకుండా చూడాలని ఇన్స్ట్రక్షన్స్ రావటం జరిగింది. డిస్టిక్ కలెక్టర్ గారి ఆదేశానుసారం ఒక మనకి ఎక్కడెక్కడైతే ఈ ఫిష్ ట్యాంక్స్ ఉన్నాయో అక్కడ విఆర్ఓలతోటి టీమ్స్ ఫామ్ చేయటం జరిగింది. పోతునూరు, దోసపాడు, కొవ్వలి, దెందులూరు, కొత్తగూడెం ఈ ప్లేసుల్లో విఆర్ఓలతోటి టీమ్స్ ఫామ్ చేశాము. కోడి వ్యర్థాలను తీసుకెళ్ళి ఫిష్ ట్యాంకులో వేయకుండా వీళ్ళు నిరోధించడానికి ఫామ్ చేశాము. ఈ వీళ్ళే కాకుండా పబ్లిక్ దృష్టిలో కూడా ఏదైనా అట్లా కోడి వ్యర్థాలు వేస్తున్నారు అని మీ దృష్టికి వచ్చినట్లయితే మాకు సమాచారం ఇచ్చినట్లయితే వాళ్ళ మీద తగు చర్య తీసుకుంటామని ఇందు మూలకంగా తెలియజేస్తున్నాను.